బలుపైన పొట్ట మీది పాలచారలతోడ నులి వేడి వెన్న తిన్న నోరితోడ బలు పొట్ట మీది పాల నులివేడి నులి వేడి వెన్న తిన్న తోడా చలగిలేడిగా వచ్చే శ్రీ వెంకటాద్రిపై నిలిచి చెగినేడిదిగవచ్చే శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్లా నిలిపిన శిశువు చలగినేడిదిగవచ్చే శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్లా నిలిపిన శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు